దీపం 2 స్కీమ్ ఉచిత గ్యాస్ డబ్బులు రాలేదా? ఇలా చేస్తే అకౌంట్లోకి వెంటనే జమ అవుతాయి. దీపం 2 స్కీమ్ ఉచిత గ్యాస్ డబ్బుల గురించి చాలామందికి అకౌంట్లో డబ్బులు పడలేదని చెప్పి అంటున్నారు. మరి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న దీపం 2 పథకం ద్వారా లబ్ధిదారులకు రెండో ఉచిత గ్యాస్ సిలిండర్ రాయితీ అందించాల్సి ఉంది. మరి అయితే కొంతమందికి డబ్బులు అకౌంట్లో జమ కాలేదని చెప్తున్నారు. మరి మన పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ సమస్యపై చాలా స్పష్టతని ఇచ్చారనమాట. మరి ఎందుకు జమ కాలేదు అకౌంట్లో అనేది మంత్రివర్యుల ప్రకారం కొన్ని సాంకేతిక కారణాల వల్ల కొందరికి సబ్సిడీ డబ్బులు జమ కాలేదట. సో ముఖ్యంగా అవి ఏంటంటే బ్యాంక్ అకౌంట్లో కేవైసీ అనేది పూర్తి చేయకపోవడం, అలాగే ఆధారు బ్యాంక్ లింక్ చేయకపోవడం, అలాగే సిలిండర్ బుకింగ్ చేసినప్పటికీ డేటా మిస్ మ్యాచ్ కాకపోవడం, ఈ మూడు జరగటం వల్ల అకౌంట్లో డబ్బులు అనేవి జమ కావన్నమాట. మరి మీ సబ్సిడీ డబ్బులు రావాలంటే ఇవి చెక్ చేసుకోండి. ఫస్ట్ వన్ ఏంటంటే కేవైసీ తప్పకుండా చేయాలి. అంటే మీ గ్యాస్ ఏజెన్సీకి వెళ్ళి ఆధార్ బ్యాంక్ డీటెయిల్స్తో కేవైసీ చేయించుకోవాలి. అలాగే నెంబర్ 2 చూసుకుంటే ఆధార్ బ్యాంక్ లింక్ చెక్ చేసుకోండి. మీరు ఉపయోగిస్తున్న బ్యాంక్ అకౌంట్కి ఆధార్ అనుసంధానం జరిగిందో లేదో UIDAI ద్వారా తెలుసుకోండి. ఇది మీరు ఎలా తెలుసుకోవాలంటే నేను మీకు ఇక్కడ లింక్ ఇస్తాను చూడండి, పైన స్క్రోల్ చేస్తాను, అలాగే డిస్క్రిప్షన్లో కూడా లింక్ ఇస్తాను. అంటే NPCI link అయ్యిందో లేదో మన బ్యాంక్ అకౌంట్కి, అది మన ఏ బ్యాంక్ నుంచా లేదంటే పోస్ట్ ఆఫీస్ నుంచా అనేది NPCI link ఖచ్చితంగా ఉండాలన్నమాట. అది అయిందో లేదో, యాక్టివ్లో ఉందా లేదా అనేది ఈ లింక్ మీరు ఓపెన్ చేసి చూసుకుంటే దాంట్లో మీకు అర్థమవుతుంది. అది అలా చెక్ చేసుకోవడం వల్ల NPCI link అయ్యిందా లేదా అనేది. ఇంకా నెంబర్ 3 చూసుకుంటే బుక్ చేసిన తేదీ, సిలిండర్ డెలివరీ చెక్ చేయండి. అంటే మీ బుకింగ్ హిస్టరీలో సిలిండర్ డెలివరీ అయ్యిందా లేదా అనేది మీరు ఇక్కడ గమనించుకోవాలన్నమాట. నాదెండ్ల మనోహర్ గారి ప్రకటన ప్రకారం మూడో సిలిండర్కు సబ్సిడీ డబ్బులు ముందే లబ్ధిదారుల బ్యాంక్ అకౌంట్లోకి జమ చేస్తారట. మరి ఇది మరింత వేగమైన సేవ అందించేందుకు ప్రభుత్వం ఆదేశాల ప్రకారం జరుగుతుంది. మరి మీకు ఈ ఇన్ఫర్మేషన్ నచ్చిందని అనుకుంటా. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.